ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, గత రాత్రి అంతయు మాకు తోడై మరొక నూతన దినమును అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య. గొప్ప దేవా, ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి తండ్రి. దేవా, మా చుట్టూ, మా కుటుంబాల చుట్టూ, మా పిల్లల చుట్టూ ప్రత్యేక దేవదూతల సైన్యంని కంచెగా ఉంచండి. దుష్టులు, దుర్మార్గులు, సాతాను సాతాను సంబంధులు వేసే ప్రతి పన్నాగము ఎత్తుగడ నుంచి మమ్మల్ని విడిపించి క్షేమంగా నడిపించండి తండ్రి. దేవా, మేము చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో మాకు తోడై ఉండండి యేసయ్య. మా పనుల్లో విజయము అనుగ్రహించండి తండ్రి. మా ప్రయాణాల్లో తోడై ఉండండి యేసయ్య. రెండవ సమూయేలు ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ద్వారా సెలవిస్తున్నాడు, యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. అవును దేవా, మాకు చీకటిని వెలుగుగా చేసే గొప్ప దేవుడవు తండ్రి. ఆ రోజు సౌలు చేతిలో, తన శత్రువులందరి చేతిలో దావీదు పడి చీకటి మార్గంలో ప్రయాణించగా యేసయ్య వెలుగుగా మీరే ఉండి వారి అందరి చేతిలో నుండి దావీదును రక్షించావు తండ్రి. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము దేవా. ఈరోజు మాకు కూడా నీ చీకటిని వెలుగుగా చేస్తాను అంటున్నావు తండ్రి, స్తోత్రాలు దేవా. గుడారము వలె అంధకారము మా చుట్టూ ఉన్న దేవా, బలవంతులగు పగవారు, మమ్మల్ని ద్వేషించేవారు, మాకంటే బలిష్ఠులైన వారందరి చేతుల నుండి విడిపించి నీవు మాకు దీపమై మా చీకటిని వెలుగుగా చేయగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నామేసయ్య. తండ్రి, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి యేసయ్య. దేవా, ఒంటరిగా బాధపడుతూ కుమిలిపోతూ ఉన్న ప్రతి ఒక్కరిని ధైర్యపరచండి, ఓదార్చండి. కన్నీళ్లతో బాధపడుతున్న వారిని ఓదార్చండి తండ్రి, సహాయము చేయండి దేవా.
యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఏ కుటుంబాలైతే గొడవలతో, ఇబ్బందులతో, ఇరుకులలో ఉన్నారో వారి యొక్క కుటుంబాలని జ్ఞాపకం చేసుకోండి. వారి కుటుంబాలకు కావలసిన నెమ్మది, శాంతి, సమాధానము దయచేయండి తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నామేసయ్యా. ఎంతమంది అయితే ప్రార్థన అవసరతలు కోరారో వారి కోసము ప్రార్థించుచున్నాము తండ్రి. వారి యొక్క ప్రతి ఇబ్బంది, ఇరుకు సమస్యల నుంచి విడిపించండి దేవా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాలలో ఉన్న ప్రతి సమస్యను, ప్రతి ఇబ్బందిని, ప్రతి ఇరుకుని యేసయ్యా మీ నామంలో తొలగించండి. వారికి కావలసిన సంతోషము, సమాధానము, నెమ్మది మీ నామంలో దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా, అవమానాలతో, సిగ్గుతో, ఇబ్బందితో ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారి యొక్క అవమానంను తొలగించి తండ్రి నీ నామానికి ఘనతగా జీవించే కృపను దయచేయండి తండ్రి. గొప్ప దేవ, జాబ్ కోసము ప్రయత్నిస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. మంచి జాబ్ని వారికి అనుగ్రహించండి యేసయ్యా. దేవా, ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. నీ జ్ఞానంతో ఎగ్జామ్స్ రాసి విజయము పొందుకునేలాగున సహాయము చేయండి తండ్రి. జాబ్ కోసము ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. ఇంటర్వ్యూకి వెళ్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారు ఇంటర్వ్యూలో ఆ జాబ్లో విజయము పొందుకుని నీ నామానికి మహిమకరంగా జీవించే భాగ్యము, అట్టి కృపను దయచేయండి తండ్రి. గొప్ప దేవ, చిన్నలను, పెద్దలను, యవ్వనులను అందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఈ ఎండాకాలంలో ప్రభా, ఎండ తీవ్రత ఎక్కువగా ఉన్న ఈ రోజులలో ప్రతి ఒక్కరిని ఎండ దెబ్బ నుండి విడిపించండి, సురక్షితంగా కాచి కాపాడండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. సేవకులను జ్ఞాపకం చేసుకోండి. మీ పరిచర్య బహుగా విస్తరించలాగున సహాయం చేయండి. వారి సేవలో తోడై ఉండండి. అలాగే తండ్రి, మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి. దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. రాష్ట్ర, దేశ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న పరిపాలన న్యాయంగా ఉండులాగున సహాయం చేయండి. వారి ప్రభా ప్రతి విషయంలో మీరే తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, ఎన్నో గొడవలు, ఎన్నో కలహాలు, ప్రభా, రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చెలరేగుతున్న ఈ సమయంలో తండ్రి మీరే శాంతి, సమాధానము, నెమ్మది దయచేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఇది మొదలుకొని సాయంకాలము వరకు మాకు తోడై ఉండండి. మా ప్రతి విషయంలో మీరే తోడై మమ్మల్ని నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తూ వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.